హలో అండి, ఈరోజు చాలా చాలా ఫేమస్ ఆంధ్ర ఫేమస్ ఉలవచారు. ఎంత ఫేమస్సో అంత రుచి కూడా ఉంటుందన్నమాట, అంత అద్భుతమైన రుచి. ఇది ఒకసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటారు. అది ఎలా చేద్దాం, పాతకాలం పద్ధతి మామూలు పద్ధతి కూడా చూపిస్తాను. ఇలా మంచి ఉలవలను తెచ్చుకోవాలి, నాణ్యమైన ఉలవలను తెచ్చుకుని బాగా కడుక్కోవాలి. ఇవి కడగటంలో ఇసుక లేకుండా శుభ్రంగా కడిగేసి ఇలా నీళ్లు పోసి రాత్రిపూట నానబెట్టి, అంటే ఐదారు గంటలు లేకపోతే ఏడెనిమిది గంటలు, అది మీ ఇష్టం, అలా నాననివ్వండి. నేనైతే రెండూ చూపిస్తున్నాను మీకు. పొయ్యి మీద వండటం ఇదైతే పూర్తిగా పాతకాలం పద్ధతి, ఇలా కుండలోనే ఉడకబెట్టాలి. అది ఇంకా పాతకాలం అయితే ఇంకా ప్రాసెస్ చాలా ఉంటుంది. ఇది ఒక రకమైందనమాట. ఇలా నూ ఎసరు కాగిపోయిన తర్వాత నీళ్లు కాగిన తర్వాత ఉలవలన్నీ వేసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ నీళ్ళన్నీ సరిపడా ఉండేటట్టు చూసుకుని మొత్తం మీద గింజ పగిలిపోయి ఉడికేటట్టుగా ఉండాలి. కొంచెం స్లో ప్రాసెస్ కానీ భలే రుచిగా ఉంటుందండి. గింజ మాత్రం మెత్తగా ఉడకాలి. ఇలా నేను అవి ఉడుకుతూ ఉంటే ఈ లోపల కుక్కర్లో వేసి మీకు ఈజీగా చూపించే విధానం చూపిస్తాను. ఇవి కూడా అంతే అండి. ఒక ఏడెనిమిది గంటలు నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో వేసి కొంచెం ఎక్కువ నీళ్లు పడతాయి. ఒక పది విజిల్లన్నా రావాలి. ఒక నాలుగైదు పెద్ద పెద్ద సగ మీద వచ్చి ఒక ఐదారు చిన్న సగ మీద రావాలి. ఇవి కూడా అంతే. అలా మొత్తం ఉడికిపోయిన తర్వాత చూడండి ఎలా ఎంత బాగా ఉడికినాయో, అది నీళ్లు కూడా చిక్కగా వచ్చాయన్నమాట. అంత బాగా ఉడికితేనే ఆ ఉలవల్లో ఉన్న సారం అంతా నీళ్ళల్లోకి వచ్చేస్తుంది అనమాట. దాని పోషక విలువలు, వాల్యూస్ అన్నీ నీళ్ళల్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో మనం కొంచెం నీళ్లు తీసి ఎంత చింతపండు కావాలో అంత చింతపండు వేస్తున్నాను అనమాట. ఒక కేజీ ఉలవలు ఒక అర కేజీ పొయ్యి మీద పెట్టాం, ఒక అర కేజీ కుక్కర్లో వేసాను అనమాట. ఇలా ఈ వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఉప్పు, పసుపు, కారం అన్నీ కొంచెం పడతాయండి దీనికి, బాగానే పడతాయి ఉలవచారుకి. అలాగే ఒక చిన్న బెల్లం ముక్క వేయాలి, అప్పుడే మంచి రుచిగా ఉంటుంది. మీరు కావాలంటే స్కిప్ చేయండి, కానీ వేస్తేనే బాగుంటుంది అనమాట. ఈ ఉలవచారుకి పులుపు మొత్తం ఇలా చక్కగా పిండేసేసి పోసేసుకుని ఉల్లిపాయలు ఇలా పెద్ద పెద్ద ముక్కలు లేకపోతే చిన్న ఉల్లిపాయలు డైరెక్ట్గా వేసేసుకొని పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు వేయండి. ఇది ఉడుకుతే కాగుతుంటేనే మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఈ పొయ్యి మీద చూద్దాం. ఇది కొంచెం స్లో ప్రాసెస్ కదా, ఇది కూడా ఉడికిపోయింది చూసారు కదా. ఇది కొంచెం కలర్ మారుతుంది, ఎందుకంటే కుండలో కాసి తర్వాత మనం పొయ్యి మీద కాస్తున్నాం కదా, దానివల్ల కుక్కర్లోవి కొంచెం కలరు మామూలుగా ఉంటుంది అనమాట. అసలు ఒరిజినల్ కలర్ అయితే ఇదండి, ఉలవచారు కలర్ ఇది అసలు. దీన్ని మళ్ళీ వేరే పొయ్యి మీద దాన్ని వేరే దీన్ని వేరే ఉడకబెట్టని చూపిస్తాను. సేమ్ అంతే అండి, చూసారుగా. అంత అంత ఎక్కువ పోస్తే ఇంత తక్కువకి మరిగాయి అనమాట. అంత చూసారుగా, ఇది అది రెండు మరిగిపోయాయి. రెండు కలిపేసేసి ఒక్కసారి లాస్ట్లో ఎలాగో చూద్దాం. ఉప్పు, పులుపు, తీపి, కారం అన్నీ బాగానే ఉండాలి దీనికి, అప్పుడే టేస్టీగా ఉంటుంది అనమాట. ఈ రెండు గిన్నెల్లో చూసారుగా కలర్ కూడా కొంచెం తేడాగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. మీకు పొయ్యి వీలు కాని వాళ్ళు ఇలా కుక్కర్లో చేసేసుకోండి, అది ఈజీ మెథడ్. మొత్తం కలిపేసాము. ఇప్పుడు పోపు, ఈ దీనికి పోపు చాలా ముఖ్యమైన పాత్ర దీనిలో ఉలవచారుకి. కొంచెం నెయ్యి కంపల్సరీ వేసుకుంటేనే బాగుంటుంది. కొంతమంది నెయ్యే మొత్తం వేసేస్తారు. ముందు ఆవాలు, ఆవాలు చిటపటమన్న తర్వాత వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడే బాగుంటుంది.
ఇవన్నీ వేగుతున్నప్పుడు మెంతులు కూడా కంపల్సరీ వేసుకోవాలి. మెంతి సువాసనతో ఈ పోపు గుమగుమలాడుతూ ఉంటేనే మనకి ఉలవచారు కమ్మని సువాసనతో కమ్మని రుచితో ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇలా కరివేపాకు అన్నీ వేసేసి మొత్తం పోపులో వేసేసుకోవటమే అంతే. చాలా టేస్టీగా ఉండే ఉలవచారు రెడీ అయిపోయింది. చూసారు కదా, మంచి గుమగుమలాడుతా భలే టెంప్టింగ్గా ఉంది. అలాగే దీనికి కాంబినేషన్ మంచి మేగడండి, మేగడతో తింటే అదిరిపోద్ది టేస్ట్. అలాగే ఇది బయట కూడా నిలవ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా.